Good morning friends, welcome to Mega Telugu stock market channel. మనము ఇదివరకు stock market అంటే జూదము కాదు, బిజినెస్, దానికి కూడా అంటే ఆ బిజినెస్ చేయడానికి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి అని చెప్పుకున్నాం. స్టాక్ మార్కెట్లో ఎన్నో కాన్సెప్ట్స్ ఉన్నాయి. stock market సబ్జెక్ట్ చాలా పెద్దగా ఉంటుంది. కానీ ఈ విషయం ట్రేడింగ్ చేస్తున్న చాలామందికి తెలియదు. కానీ వారికి ఇవేవి తెలియకుండా కూడా ట్రేడింగ్ చేస్తున్నారు అనే మాట మాత్రం వాస్తవం. ట్రేడింగ్లో కొంతమంది intraday trading చేస్తే మరికొంతమంది షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేస్తారు, మరికొంతమంది మాత్రం లాంగ్ టర్మ్లోకి బలవంతంగా మారిపోతారు. ట్రేడింగ్ అనేది నేర్చుకోవడం చాలా సులభం, అదేమి పెద్ద కష్టమైన పని కూడా కాదు. కాకపోతే నేర్చుకోవలసి ఉంటుంది, ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఉండాల్సిన మొదటి లక్షణము నేర్చుకోవాలన్న తపన. అయితే చాలామంది ఇప్పటికీ కూడా ట్రేడింగ్ అంటే జూదం అనుకుంటారు. మనము ఇదివరకే చెప్పుకున్నాము, మహాభారతంలో శకుని జూదం ఏ విధంగా ఆడాడు. మరియు మీరు ఆ వీడియో చూడకుంటే ఒకసారి ఆ వీడియో చూసి అర్థం చేసుకోండి. జూదం కాబట్టి నేర్చుకోవడానికి ఏమీ ఉండదు అని చాలామంది అనుకుంటారు. మీరు ఒకసారి కారు నడపడం ట్రేడింగ్తో పోల్చి చూసుకోండి. కారు డ్రైవింగ్ నేర్చుకోవడం అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ట్రేడింగ్ నేర్చుకోవడం కూడా అలాగే ఉంటుంది. మీరు మొదటిసారిగా కారు నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు మీ పక్కన కారు నడపడం నేర్పించే ట్రైనర్ మీ పక్కన కూర్చొని మీకు కారు ఏ విధంగా నడపాలో మీకు వివరించి చెప్తాడు. ఇది స్టీరింగ్, ఇది గేర్ రాడ్, ఇది క్లచ్, ఇది బ్రేక్, ఇది ఎక్సలేటర్, ఫ్రంట్ ఏ విధంగా చూడాలి, సైడ్ మిర్రర్ ఏ విధంగా చూడటం, బ్యాక్ మిర్రర్ ఏ విధంగా చూసుకుని రివర్స్ చేసేటప్పుడు ఏ విధంగా చూడాలి, సీట్ బెల్ట్ ఏ విధంగా పెట్టుకోవాలి, అన్ని వివరంగా మీకు చెప్తాడు. స్టీరింగ్ సంభాళించుకుంటూ మీరు కారు నడపవలసి ఉంటుంది. మీరు సైడ్ మిర్రర్ చూడాల్సి ఉంటుంది, బ్యాక్ మిర్రర్ చూడాల్సి ఉంటుంది, అదేవిధంగా ఫ్రంట్ కూడా చూడాల్సి ఉంటుంది. అప్పుడు మొదటిసారి మీకేమనిపిస్తుంది? అమ్మో ఇవన్నీ నేనే చేయాలా అని భయం వేస్తుంది కదా. కింద చూస్తే 3 పెడల్స్ ఉన్నాయి, దేవుడేమో 2 కాళ్ళు ఇచ్చాడు, మరి 2 కాళ్లతోటి ఈ 3 పెడల్స్ ఏ విధంగా కంట్రోల్ చేయాలో మీకు అర్థం కాదు. అదేవిధంగా ట్రేడింగ్ విషయానికి వచ్చేసరికి కూడా అన్నీ నేనే చూసుకోవాలా అనే ఫీలింగ్ ఉంటుంది. అవుట్ సైడ్ న్యూస్ చూసుకోవాలి, అక్కడ నుంచి వచ్చే డేటా చూసుకోవాలి, ఎఫ్ఐ డేటా చూసుకోవాలి, ఇంటర్నల్ డేటా చూసుకోవాలి, మార్కెట్ టీవీ ఛానల్స్ చూడటము, ఫండమెంటల్ చూడటము, టెక్నికల్స్ చూడటము, సపోర్ట్ ఎక్కడ ఉంది, రెసిస్టెన్స్ ఎక్కడ ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి పెరిగింది, ఎక్కడి నుంచి ఎక్కడికి పడ్డది, ఇవన్నీ చూసుకోవాలనుకుంటారు. ఇవన్నీ చూసినా కూడా చివరికి మిగిలేది లాస్ మాత్రమే. కారు నడపడం నేర్చుకునేటప్పుడు స్టార్టింగ్లో కొద్ది కొద్దిగా భయం వేస్తుంది. ఎందుకంటే స్టీరింగ్ కంట్రోల్ చేసుకోవాలి, బ్రేక్ కంట్రోల్లో ఉంచుకోవాలి, వెనుక ముందు చూసుకోవాలి, 2 కాళ్ళతో 3 పెడల్స్ కంట్రోల్ చేసుకోవాలి అని మొదట్లో మీకు భయం వేసినా కానీ ఒక 6 నెలల తర్వాత చూస్తే మీరు సూపర్గా కారు నడుపుతుంటారు. కారులో పాటలు కూడా వింటుంటారు, కారు నడుపుతూ ఫోన్ కూడా మాట్లాడుతుంటారు. ఈ పనులు అన్నీ చేసుకుంటూ సరదాగా కారు నడుపుతుంటారు.
ఇప్పుడు మాత్రం కనీసం ఎప్పుడు ఎక్కడి నుండి ఏ గేర్లోకి వచ్చామో, ఎక్కడ రెడ్ లైట్ పడింది లాంటివి కూడా ఆలోచించకుండా స్మూత్గా కార్ డ్రైవింగ్ అనేది చేస్తున్నారు. స్టార్టింగ్లో మీకు ఏమనిపించింది? అన్నీ నేనే చూసుకోవాలి అని భయం వేసింది. కానీ కొద్ది కొద్దిగా నేర్చుకుని రోడ్ల మీద ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కొద్ది కొద్దిగా ధైర్యం అనేది పెరిగింది. ఏ విధంగా అయితే కారు డ్రైవింగ్ నేర్చుకున్నారో అదే విధంగా ట్రేడింగ్ అనేది కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రపంచంలో ప్రతిదీ ఏది తీసుకున్నా సరే, ఏ విషయం తీసుకున్నా కూడా ఎప్పుడు ఎక్కడో ఒక్క దగ్గర నేర్చుకోవాల్సి ఉంటుంది, లేదా నేర్చుకుని ఉంటారు. మీరు స్కూల్కి వెళ్ళి స్కూల్లో నేర్చుకున్నారు, కాలేజీకి వెళ్ళి కాలేజీలో నేర్చుకున్నారు, యూనివర్సిటీలో నేర్చుకున్నారు. మీరు ఏది కావాలన్నా కూడా ఎక్కడో దగ్గర ఏదో విధంగా నేర్చుకోక తప్పదు. మీరు ఫోటోగ్రాఫర్ కావాలనుకుంటే దానికి సంబంధించిన విషయాలు ఏ విధంగా అయితే నేర్చుకుంటారో అదే విధంగా ఇక్కడ కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే అందరూ ఏమనుకుంటారంటే ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏముంది, అది ట్రేడింగ్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లేదా ఇంకా ఏదైనా కావచ్చు. కానీ మీరు ఏది చేయాలన్నా దానిని గురించి పూర్తిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ స్టాక్ ఎన్నుకోవాలి, స్టాప్ లాస్ ఎక్కడ పెట్టాలి, ఎక్కడ బుక్ చేసుకోవాలి, ఇవన్నీ మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. అయితే చాలామంది ఈ నేర్చుకోవడం కంటే కూడా ఎదుటి వ్యక్తిని ఫాలో అయితే సరిపోతుంది కదా అని చాలామంది అనుకుంటారు. అయితే ఈ విధంగా మరొకరిని అనుకరించడము లేదా ఫాలో కావడం ఏమాత్రం తప్పులేదు. కాకపోతే మీకు ముందుగా తెలియాల్సింది మీరు ఫాలో అవుతున్న వ్యక్తి ఎవరు, అతనికి ఉన్న అనుభవం. కొంతమంది చెబుతుంటారు, పలానా స్టాక్ కొన్నాను ఎందుకంటే ఆ స్టాక్ ఎల్ఐసి కొన్నది కాబట్టి నేను కూడా ఆ స్టాక్ కొన్నాను. మరికొంతమంది రాకేష్ జుంజున్వాలా కొన్నాడు కాబట్టి ఆ స్టాక్ నేను కొన్నాను. మరికొంతమంది ఎఫ్ఐలు కొన్నారు కాబట్టి నేను కొన్నాను అని చెప్తుంటారు. ముందుగా మీరు వాళ్ళతో పోల్చుకునే ముందు లేదా వాళ్ళని లేదా మరొకరినైనా సరే గుడ్డిగా ఫాలో అయ్యే ముందు మీరు ఒక విషయం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్నది 2 లక్షలు లేదా 5 లక్షలు, కానీ వాళ్ళ దగ్గర ఉంది వేల కోట్లు. ఎఫ్ఐలు తీసుకున్నారు కాబట్టి నేను తీసుకున్నాను అనుకుంటున్న మీరు వాళ్ళ దగ్గర వేల కోట్లు ఉన్నాయి, మరి మీ దగ్గర ఏముంది అని ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వాళ్ళు వీలైతే ఆ స్టాక్ని 5 సంవత్సరాలు కూడా హోల్డ్ చేయగలరు. కానీ మీరు మాత్రం ఒక స్టాక్లో పొజిషన్ తీసుకున్నారు అంటే ఆ రోజు నుండే టీవీ చూడటం మొదలు పెడతారు. మీ స్టాక్ 1% లేదా 2% పడితేనే వణుకు పుడుతుంది. వాళ్ళు అలా కాదు, వాళ్ళు అవసరం అనుకుంటే కోట్లు కుమ్మరించగలరు. మీరు తీసుకునేది ఫ్యూచర్లో, వాడుతున్నది మార్జిన్ మనీ. ఏమాత్రం తేడా వచ్చినా రెండో రోజు లేదా మూడో రోజు మీ బ్రోకర్ మీకు ఫోన్ చేస్తాడు, లేదా మీరు తీసుకున్న పొజిషన్ క్లోజ్ చేస్తాడు.
అదేవిధంగా వాళ్ళు ఆ స్టాక్ని ఎంతకాలమైనా హోల్డ్ చేయగలరు. మరి మీకు ఆ పరిస్థితి ఉందా? ఒకరిని గుడ్డిగా ఫాలో అయ్యే ముందు మీరు ఈ చిన్న స్టోరీ తెలుసుకోవాలి. ఒక చెరువులో 3 చేపలు కలిసి నివసిస్తున్నాయి. దానిలో ఒక చేప తెలివైనది. మిగతా 2 చేపలు ఎప్పుడు కూడా దానిని ఫాలో అవుతాయి లేదా అనుసరిస్తాయి. అయితే ఒకరోజు చేపలు పట్టే జాలరి వల తీసుకుని ఆ చెరువు దగ్గరికి రావడం జరిగింది. ఎప్పుడైతే జాలరిని అతని చేతిలో ఉన్న వలను చూసిన తెలివైన చేప గట్టు మీదకి చేరి చనిపోయినట్లు నటించింది. ఆ తెలివైన చేప దానిని చూసిన జాలరి చనిపోయిన చేప నాకెందుకు అనేసి పడేస్తాడు. ఇది చూసిన మిగిలిన 2 చేపలు ఇదేదో బాగుంది కదా, మనము కూడా అదే విధంగా చనిపోయినట్టు నటిస్తే సరిపోతుంది కదా అని గట్టు మీదకి చేరుతాయి. చనిపోయినట్టు నటిస్తున్న ఆ 2 చేపలను జాలరి తన బుట్టలో వేసుకుంటాడు. అప్పుడు అవి అనుకుంటాయి, ఆ చేప చేసినట్టే కదా మనం చేసింది, మరి దాన్ని వదిలేసి మనల్ని మాత్రమే ఎందుకు పట్టుకున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాయి. అయితే వాటికి అర్థం కాని ఒక విషయం మాత్రం ఉంది. ఆ 2 చేపలు ఆ తెలివైన చేపను ఫాలో అవుతున్నాము లేదా అనుసరిస్తున్నాము అనుకున్నాయి. కానీ ఆ తెలివైన చేప శ్వాసని బిగపట్టి, అంటే ఊపిరిని బిగపట్టి చనిపోయినట్టుగా నటించడం జరిగింది. ఆ 2 చేపలు ఆ తెలివైన చేపను అనుసరిస్తున్నాము లేదా ఫాలో అవుతున్నాము అనుకున్నాయి. కానీ వాటికి ఆ చేప శ్వాస బిగపట్టింది అనే విషయం తెలియదు. ఆ విధంగా ఆ 2 చేపలు జాలరి చేతికి చిక్కటం జరిగింది. అదేవిధంగా మార్కెట్లో కూడా మరొకరిని గుడ్డిగా అనుసరించి ఫాలో అయ్యే వారి పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంటుంది. అది ఏ రూపంలో అయినా కావచ్చు. స్టాక్ మార్కెట్లో మీ కాళ్ళ మీద మీరు నిలబడాల్సిందే. మీరు ఎన్ని వీడియోలు చూసినా, ఎంతమందిని ఫాలో అయినా, ఎంతమంది దగ్గర కాల్స్ తీసుకున్నా మీ పరిస్థితుల్లో మార్పు ఉండదు. ఈ విషయం మాత్రం మీరు జీవితాంతం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం.
రిటైల్ ఇన్వెస్టర్స్ లేదా స్మాల్ ఇన్వెస్టర్స్ వాళ్ళు ఎప్పుడూ కూడా ఆలోచించే విధానము ఏ విధంగా ఉంటుంది అంటే, కొద్ది డబ్బులతోటి చాలా ప్రాఫిట్ సంపాదించాలనే కోరికతో ఉంటారు. స్టాక్ మార్కెట్లో కొద్దిపాటి డబ్బుతో కొద్దిపాటి మనీతో చాలా మొత్తం సంపాదించాలి అనుకుంటారు కదా. కాకపోతే పెద్ద చేప చిన్న చేపలను మింగినట్టుగా పెద్ద మనీ అంటే చాలా మనీ ఉన్నవాళ్ళు కూడా చిన్న మనీ అంటే తక్కువ మనీ ఉన్న వాళ్ళని మింగడానికి ప్రయత్నిస్తారు.
మీరు గుర్తుంచుకోవాల్సింది, మీరు మీ క్యాపిటల్కి తగ్గట్టుగా ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేయడం ఇక్కడ ముఖ్యం. మీ క్యాపిటల్ మీద ఎంత ప్రాఫిట్ వస్తే సమంజసమో అంత ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేయడం సమంజసం. కానీ ఆ విధంగా కాకుండా మీ దగ్గర ఉన్న చిన్న మొత్తానికి చాలా చాలా పెద్ద మొత్తంలో ప్రాఫిట్స్ రావాలని ఆశపడటం మాత్రం చాలా తప్పు. intraday ట్రేడింగ్లో చాలామంది ఎందుకు లాస్ అవుతుంటారు? నిజంగా intraday trading చేయడం చాలా కష్టంతో కూడుకున్నదా?
నిజమే, intraday trading కొద్దిగా కష్టంతో కూడుకున్నది. కాకపోతే దానిని చేస్తున్నది ఎవరు అంటే intraday ట్రేడింగ్లో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకరేమో ఓవర్ నైట్ రిస్క్ తీసుకోవడానికి అంతగా ఇష్టపడరు. అంటే ఈరోజు తీసుకున్న స్టాక్ ఈరోజు వదిలించుకోవాలి, అంతేకాని ఆ స్టాక్ను మరుసటి రోజు కోసం ఉంచుకోవడానికి ఇష్టపడరు. రేపు మార్కెట్లో ఏమైనా జరగవచ్చు, గ్యాప్ అప్ లేదా గ్యాప్ డౌన్ జరగవచ్చు, రాత్రికి రాత్రి వచ్చే న్యూస్ కావచ్చు లేదా గ్లోబల్ సినారియో కావచ్చు. ఇలాంటి రిస్క్ మాకెందుకు అనుకున్న వాళ్ళు మొదటి రకం. ఇవన్నీ నాకు అనవసరం అనే వ్యక్తి intraday trading చేస్తాడు. ఇంకొకరేమో మార్కెట్ గురించి ఏమీ తెలియకుండా వచ్చే వ్యక్తి మార్కెట్లోకి వచ్చి రావడంతోనే intraday trading చేద్దాం అనుకుంటాడు. అయితే ఇక్కడ ఇద్దరు వ్యక్తులది కూడా తప్పే. కానీ నిజంగా intraday trading ఒక ఆర్ట్. ఎందుకంటే intraday ట్రేడింగ్లో చిన్న చిన్న మూమెంట్స్ని కూడా క్యాచ్ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. చాలామంది intraday trading అంటే జూదం అనుకుంటారు. intraday trading అంటే క్రైమ్ కూడా కాదు, అది ఒక ఆర్ట్. ఆ టాలెంట్ ఉండాలి అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. మన సమాజంలో మన చుట్టూ ఉండే చాలామంది కూడా వారి వారి బిజినెస్లో చేస్తున్నది కూడా intraday trading. ఉదాహరణకు మీ కూరగాయల వాడు ఉదయం కూరగాయలు తీసుకువస్తాడు, సాయంత్రం అమ్మేసి తన ప్రాఫిట్ తను తీసుకుంటాడు. అదేవిధంగా పాలు అమ్మే వ్యక్తి, పండ్లు అమ్మే వ్యక్తి ఎవరైనా తీసుకోండి, పొద్దున సరుకు తెస్తారు, సాయంత్రానికి అమ్మేసి లాభమా లేదా నష్టమా కానీ సాయంత్రానికల్లా మాత్రం దుకాణం క్లోజ్. హోల్సేల్ మార్కెట్కి వెళ్తారు, తెచ్చుకుంటారు, కావాల్సిన సరుకు సాయంత్రం కల్లా అమ్మేస్తారు. అంటే ప్యూర్ intraday trading. అదేవిధంగా మార్కెట్లో కూడా ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3:30 లోపు మీరు లాభాలు అందుకోవాలి అనుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే మీకు అది ఏ విధంగా చేయాలో వచ్చి ఉండాలి. ఒక్క రోజులోనే మీరు ప్రాఫిట్ బుక్ చేయాలంటే మీకు అంత సామర్థ్యం కూడా ఉండాలి. మీరు ట్రేడ్ ఐడెంటిఫై చేయాలి, ట్రేడ్ తీసుకోవాలి, ప్రాఫిట్ బుక్ చేయాలి, బయటికి వచ్చేయాలి. ఇవన్నీ కూడా చాలా చాలా వేగంగా జరగాలి. ఇక్కడ మీకు ప్రతి డెసిషన్ చాలా వేగంగా క్షణాల్లో తీసుకునే సామర్థ్యం ఉండాలి. ప్రొఫెషనల్ ట్రేడర్స్ ఎప్పుడు కూడా intraday వార్ ప్రొఫెషనల్ అయిన తర్వాత మాత్రమే స్టార్ట్ చేస్తారు. కానీ చాలామంది మాత్రమే స్టాక్ మార్కెట్లోకి రావడమే intraday trading అనేది ప్రారంభిస్తారు. ఈ రిటైల్ ఇన్వెస్టర్ల మనస్తత్వం ఎలా ఉంటుందంటే, అక్కడ ప్రొఫెషనల్స్ అంటే మన ఫార్మల్ ఎడ్యుకేషన్ విధానంలో సులభంగా అర్థమయ్యేలా చెప్పాలంటే వాళ్ళేమో ఒకవైపు ఇంజనీరింగ్ అయిపోయిన వాళ్ళు, ఇటువైపు అంటే రిటైల్ ఇన్వెస్టర్లేమో ఇప్పుడే ఫస్ట్ క్లాస్. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఫస్ట్ క్లాస్ వాళ్ళ సామర్థ్యం ఏ విధంగా ఉంటుంది, ఇంజనీరింగ్ చదివిన వ్యక్తి యొక్క సామర్థ్యం ఏ విధంగా ఉంటుంది. intraday trading యొక్క అనాలిసిస్ చాలా వేగంగా ఉండాలి. అదేవిధంగా ఎంట్రీ ఎగ్జిట్ కూడా చాలా చాలా వేగంగా ఉండాలి. మీరు ఈ మధ్య కారు నడపడం నేర్చుకున్నారనుకోండి, వెంటనే మిమ్మల్ని హైవేపై 200 లేదా 300 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్ళమంటే వెళ్ళగలరా? లేదు కదా. ఒకవేళ మీకు కారు నడపడం వచ్చినా కూడా 200 లేదా 300 కిలోమీటర్ల వేగంతో వెళ్ళాలంటే కారు నడిపే మంచి సామర్థ్యం మీకు తప్పనిసరిగా ఉండి తీరాలి, అవునా కదా?
మీకు స్టాక్ని ఐడెంటిఫై చేసే సామర్థ్యం ఉన్నా కూడా intraday trading చేయాలంటే మాత్రం intraday trading చేసే సామర్థ్యం అనేది కూడా మీకు తప్పనిసరిగా పెంచుకోవాలి. ఒక వ్యక్తి సంపాదిస్తున్నాడు కాబట్టి అతన్ని ఫాలో అవుతూ మీరు కూడా సంపాదించవచ్చు అనుకుంటారు కదా, కానీ మీరు ఒక విషయం మర్చిపోతున్నారు. దానికోసం అతను ఎంత సమయాన్ని కేటాయించాడు, ఎంత ట్రైనింగ్ తీసుకున్నాడు, ఎంత ప్రాక్టీస్ చేశాడు అనే విషయం మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ట్రైనింగ్ వివరాల కోసము లేదా సర్వీస్ వివరాల కోసము కాల్ చేయండి లేదా WhatsApp చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.